హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Vizag steel ప్లాంట్లో రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా ఉద్యోగాలు అయితే ఇస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వారికి ఇది మంచి అవకాశం. వెంటనే అప్లై అయితే చేసుకోండి. పూర్తి వివరాలు చూసిన తర్వాత చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్, అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోండి. అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ మనకు వైజాగ్ స్టీల్ రాష్ట్రీయ ఇస్పాట్ నిగమ్ లిమిటెడ్ విశాఖపట్నం నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. ట్రైనీ ఏదైతే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి కావాలి అని చెప్పి వన్ ఇయర్ టెన్యూర్కి ప్రజెంట్ అయితే తీసుకుంటున్నారు. తర్వాత కూడా కొనసాగించే అవకాశం అయితే ఉంది. సో రాష్ట్రీయ ఇస్పాట్ నిగమ్ లిమిటెడ్లో ఇక్కడ ఈ జాబ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏదైతే మైన్స్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నాయో సో వాళ్ళ కోసం అయితే ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఈ జాబ్ వస్తే మాత్రం విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఏదైతే ఉందో అక్కడ మనము జాబ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. టోటల్గా మనకు టెన్ వ్యాకెన్సీస్ ఉండడం జరిగింది. You are unreserved five, O B C three, S C ఒకటి, ఎస్టీ ఒకటి. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Eighteen to twenty eight years వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. మనకు ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఫిజికలీ హ్యాండిక్యాప్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే graduate graduate degree from recognised university along with intermediate pass అయితే అయ్యి ఉండాలి. Institute of Chartered Accountant or Institute of Cost Accountant of India నుండి మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి గ్రాడ్యుయేషన్ కంప్లీషన్ చేసింటే సో ఇక్కడ ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మీకు ట్రైనింగ్ పీరియడ్లో ట్వంటీ థౌసండ్ అనేది పే చేయడం అయితే జరుగుతుంది. మీరు ట్రైనింగ్ పీరియడ్లో మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తే మీకు ఇక్కడ కొనసాగించడం జరుగుతుంది పర్మనెంట్గా కూడా. సో అకామిడేషన్ అనేది కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. Accommodation will be provided for male candidates at company's trainee hostel in Visakhapatnam township on twin sharing basis. అంటే రూమ్కి ఇద్దరు చొప్పున మేల్ క్యాండిడేట్స్కి ఏదైతే విశాఖపట్నం టౌన్షిప్లో ఇక్కడ అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఫిమేల్ క్యాండిడేట్స్కి ఆర్ఐఎన్ఎల్ విఎస్పి క్వార్టర్స్ ఏదైతే విశాఖపట్నం క్వార్టర్స్ ఏదైతే ఉందో టౌన్షిప్ ఉక్కు నగరంలో అక్కడ వీళ్ళకు ఏదైతే ఈ ఫిమేల్ క్యాండిడేట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తారు. లోకల్ క్యాండిడేట్స్కి ఎటువంటి అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేయరు. సో సబ్సిడీ రేట్స్ ఉంటాయి. సో చాలా తక్కువ ప్రైస్కి అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నార్మల్ షిఫ్ట్స్ ఉంటాయి. Nine A M to five thirty shift ఉంటుంది. సో ఈ ఏదైతే మనకు ఈ టెన్యూర్ వన్ ఇయర్ ఉంటుంది. తర్వాత ఇది కొనసాగించడం అయితే జరుగుతుంది, లేకపోతే తీసివేయడం జరుగుతుంది. సో కాబట్టి చూసుకొని అప్లై అయితే చేసుకోండి. సో ఈ ఉద్యోగాల్ని మెరిట్ లిస్ట్ బేసిస్ మీద మీకు ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీలు వచ్చిన మార్క్స్ ఆధారంగా భర్తీ అయితే చేస్తున్నారు. ఎటువంటి ఎగ్జామ్ అయితే మీకు ఉండదు. దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి మే ఆరో తేదీ చివరి తేదీ. అప్లై లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో అక్కడ నుండి వైజాగ్ స్టీల్ వెబ్సైట్ నుండి మీరు అయితే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసే టైంలో S S C marks memo, degree certificate, intermediate marks memo, O B C candidates non creamy layer certificate, S C S T candidates caste certificate, physically handicap అభ్యర్థులు సదరం certificate, PAN card, colour colour passport size photo, signature ఇవన్నీ కూడా అప్లై అయితే అప్లై చేసే టైంలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇండియన్ నేషనల్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎటువంటి ఫీజు లేదండి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్ అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేశాను. సో అక్కడ నుండి అయితే మీరు అప్లై అయితే చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.